హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ ప్లెయిన్ బ్లౌజులు నా స్టైల్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ఈ కటింగ్ ఎవరైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి. ముందుగా మనం కట్ చేయడానికి బ్లౌజులు తీసుకొని ఇలా చక్కగా సదురుకొని ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కోసం ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే బ్లౌజులు రెండు ఒకేసారి కట్ చేసేస్తున్నాను నేను. హ్యాండ్స్ ఓపెన్స్ అయితే నా వైపే ఉంచుకుంటాను, ఫస్ట్ నుంచి నేను ఇలాగే కట్ చేసేదాన్ని. ఓపెన్స్ ఏమో మన వైపు ఉంచుకొని క్లోజింగ్ అటువైపే పెడతాను నేను హ్యాండ్స్ కటింగ్ అయితే. బ్యాక్ పార్ట్ అయితే క్లోజింగ్ నా వైపు ఉంచుకొని ఓపెన్స్ ఆపోజిట్ పెడుతూ ఉంటాను. ఇప్పుడు ఇలా ఫినిషింగ్ కోసం, హెమ్మింగ్ కోసం అనమాట. ఇప్పుడు మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని హ్యాండ్ చూసుకొని హ్యాండ్ అని ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టుకి పైన ఖర్చు కోసం ఇక్కడ చంక దగ్గర మనం కలుపుతాం కదా ఫస్ట్ కుట్టు, ఆ కుట్టు దగ్గరికి ఖర్చుకి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ని కలుపుకుంటూ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఆటోమేటిక్గా మనకి ఎక్స్పీరియన్స్ ఉంటే ఐడియా వస్తుంది, హ్యాండ్ ఎలా కర్వ్ తీసుకోవాలి, ఎలా షేప్ తీసుకోవాలి అని. చేసాం కదా, దాని వెంట ఎలా కట్ చేసేసుకోవాలి ఈజీగా. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ లోతు తీసేసుకోవాలి, చిన్న కట్స్ ఇచ్చేసుకోవాలి. ఎక్కడ మార్కింగ్ చేసామో అక్కడ ఇలా కట్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఫుల్ హ్యాండ్ కూడా నేను ఆది బ్లౌజ్ని పెట్టి ఇలాగే తీస్తాను. ఇప్పుడు ఫ్రంట్ లోతు అయితే తీసేసుకోవాలి. ఫ్రంట్ లోతు సేమ్ హాఫ్ ఇంచి లోపలికి సరిపోతుంది, అది ఫిట్టింగ్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ తీస్తాను అనుకుంటారేమో, కానీ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ కోసం మనం హ్యాండ్స్ కట్ చేసిన వైపు కట్ చేసిన హ్యాండ్స్ కట్ చేసిన వైపు ఇలా క్లాత్లు రెండు తీసుకొని క్రాస్ ఎటువైపు ఉందో చూసుకోవాలి. క్రాస్ అయితే ఇలా ఉంటుంది, ఇటువైపే ఉంటుంది. హ్యాండ్స్ తీసిన వైపు చాలా ఈజీగా కనిపెట్టవచ్చు. ఇప్పుడు నా దగ్గర అయితే ఇలా ఫ్రంట్ పార్ట్ ఒక అట్ట ఉంటుందండి. ఈ అట్టే ప్రతి ఒక్కరికి యూజ్ చేసి కటింగ్ చేస్తాను. ఈ అట్ట తీసుకొని దీన్ని ఇలాగ క్లాత్ పై నేనైతే మార్క్ చేసేస్తాను. మార్క్ చేసిన తర్వాత మనకి ఆది బ్లౌజ్ ఇస్తారు కదా వాళ్ళు, ఆది బ్లౌజ్ ఉక్సులు పట్టి దగ్గర నుంచి చంకలో ఫస్ట్ కుట్టేస్తాం కదా, జాయింట్ చేస్తాం కదా, జాయింట్ కుట్టుకి ఇలా లూజ్గా చక్కగా లాగకుండా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉక్సులు పట్టీని మనం ఫస్ట్ నెక్ దగ్గర గీచాం కదా, అక్కడికి సైడ్ జాయింట్ చేసే కుట్టుకి మార్క్ అయితే వేస్తాను. పక్కని మనం చెస్ట్ కుట్టేస్తాం కదా సైడ్ జాయింట్ పక్కన, ఆ కుట్టు కూడా మన ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉందో అది నేను చూపించినట్టుగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు సెంటర్ షేప్ షేప్ పైన కుట్టు షోల్డర్ సెంటర్ చేసుకొని లాక్కూడదండి, అలాగని మరీ లూజ్గా వదలకూడదు, మీడియంగా పట్టుకొని ఇలా అయితే డాట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా కింద లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ నెక్ రౌండ్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. నెక్ రౌండ్ చెక్ చేసుకొని మనం షోల్డర్ కుట్టు వేస్తాం కదా, అక్కడ నుంచి మనం గీసిన షోల్డర్కి మార్క్ అయితే వేసుకోవాలి. పొట్టు వస్తే కొంచెం పైకి పెట్టుకోవాలి, పొడుగు వస్తే కొంచెం పైన షోల్డర్ హాఫ్ ఇంచి పెంచి కింద డౌన్ వన్ హాఫ్ ఇంచి తగ్గి కిందకి దించితే సరిపోద్ది. నాకైతే సరిపోయింది చూడండి, కట్ చేసేస్తున్నాను. ఇంతేనండి, అయితే అయిపోయింది. మీకు అందరికీ వీడియో చూసినప్పుడు ఏంటి కటింగ్ ఎలా చేస్తుంది అని డౌట్స్ అయితే రావచ్చు. డౌట్స్ వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ కటింగ్ తెలిసిన వాళ్ళు లైక్ చేయండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాను నేను. అంటే జస్ట్ ఈ టైప్ ఆఫ్ కటింగ్ ఉంది అని చూపించడం కోసం మీకు చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు లైక్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఫ్రంట్ పార్ట్తో కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, అది ఎలా బ్యాక్ మనం ఏ వైపు బ్యాక్ కట్ చేయాలనుకుంటున్నాం బ్యాక్ వైపు మనం ఫ్రంట్ పార్ట్ని తీసుకొచ్చి పెట్టాలి. ఇప్పుడు మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజు మనం హెమ్మింగ్ వేసిన కుట్టుకి సరిపోతుందో లేదో చెక్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర పట్టుకొని పొడవు చూసారు కదా, సరిపోయింది. ఇప్పుడు చక్కగా పొడవు సరిపోయింది కాబట్టి ఈ పార్ట్ ఎలా ఉందో అలా దాని వై ఈ పార్ట్ అంతా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. నెక్ విడుతూ మనం హెమ్మింగ్ వేసిన కుట్టు దగ్గర నుంచి ఆది బ్లౌజ్ నెక్ సో సెంటర్కి ఫోల్డ్ చేసి ఎక్కడి వరకు వచ్చిందో చెక్ చేసుకొని దానిపైకి హాఫ్ ఇంచి ఖర్చు కోసం ఉంచుకొని మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే బ్యాక్ వైపు డ్రా చేసేసుకోవాలి. ఇది నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇంక నేను నెక్ ఈ మనిషి ఇంతే ఉంటుంది ఇలా అయితే కట్ చేసేస్తాను. కొత్త వాళ్ళు అయితే మాత్రం షోల్డర్కి నెక్కి డ్రా లైన్ అయితే డ్రా చేసుకొని కరువు అయితే తీసుకోవాలి. చక్కగా రౌండ్ అయితే తీసుకోవాలి. అయిపోయిందండి బ్లౌజ్ కటింగ్ ఇంతే. ఫ్రంట్ పార్ట్తో బ్యాక్ పార్ట్ తీయడం ఎక్కడైనా చూసుంటే కనుక లైక్ చేయండి వీడియోని, కామెంట్ చేయండి. ఈ ఈ కటింగ్ ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు షేప్ కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్పై ఫ్రంట్ పార్ట్ పెట్టి మధ్యలో గ్యాప్ ఎంత ఉందో చూసుకొని తీసేస్తూ ఉంటాను. కొత్త వాళ్ళు అయితే మాత్రం మధ్యలో ఎంత ఉందో కొలుచుకొని తీసుకోండి కన్ఫామ్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
షేప్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు స్టిచ్ చేసేసుకోవడమే. పైన హాఫ్ ఇంచి ఖర్చు, కింద హాఫ్ ఇంచి ఖర్చు పోగా సెంటర్లో ఈ షేప్ పార్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది వాళ్ళకి. ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. ఇంత ఈజీ బ్లౌజ్ కటింగ్ ఎక్కడైనా చూసారేమో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇంత ఈజీ ఇంత ఈజీ మెథడ్తో blouse cutting. Please subscribe my channel. Thanks for watching my video.